Mass TV news కి స్వాగతం. రైతుల పొలాలకు హాని చేస్తున్న క్వారీని వెంటనే ఆపాలని మంత్రి సవితను అడ్డుకున్న రైతులు.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి వద్ద ఉన్న క్వారీని వెంటనే నిలుపుదల చేయాలని చుట్టుపక్కల మూడు గ్రామాల రైతులు, గ్రామస్తులు మంత్రి సవితను అడ్డుకున్నారు. క్వారీలోని పేలుళ్ల వల్ల తమ పొలాల్లో దుమ్ము పేరుకుపోయి వ్యవసాయానికి పనికి రాకుండా భూములు పోతున్నాయని, చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాలకు దేవతగా వెలుగుతున్న అమ్మవారు కొండపైనే వెలసి ఉన్నారని, క్వారీలో పెడుతున్న పేలుడు పదార్థాల వల్ల ఆలయం దెబ్బతింటూ ఉందని, వారికి సమీపానే రెండు గ్రామాలలో భారీ పేలుళ్ల వల్ల ఇంటికి పగుళ్లు ఏర్పడుతున్నాయని, కస్తూరిబా స్కూల్లోని గోడలు కూడా నెర్రెలు చీలుతున్నాయని రైతులు సవితమ్మకు విన్నవించారు. రైతులతో విషయాలు తెలుసుకున్న మంత్రి క్వారీ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
ఐదు ఆటంకంగా ఉంది. పంట పొలాల చుట్టూ పండడం లేదు. దాన్ని మాకు కోరి రద్దుని రద్దుపరచాలని పైన అక్కమ్మ గారి పంటని మా
అక్కడ పూజ చేస్తున్నారు, జనాలు ఉన్నారు, పూజ చేస్తున్నారు.
రానా?
చెట్టు మధ్యలో చాలా మంది ఇప్పటి నుండి నడుస్తానే ఉంది. ఇప్పుడు కూడా హైకోర్టులో నడుస్తానే ఉంది.
ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళు నిలబెట్టలేదు. ఎన్నిసార్లు పోయినా కూడా అలాగే నిలిచారు. మీ మీద
అక్కడ
అది ప్రాబ్లం లే.
ఇదే భూమి,
ఇదే మనకి పంట పొలాలు.
ఆ క్రషర్ వచ్చేసి ముందు సోమాకి ఇచ్చింది, ఫోర్ లైన్ కి.
సోమాలకి ఇచ్చింది.
అది ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టాప్ చేసేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోయారు.
ఆ క్వారీను ఆ క్రషర్ నడుపుకుంటే సమస్య లేదు. ఈ క్వారీ పెట్టకూడదు.
ఇప్పుడు కొండ ఇది
అంటే సమస్య మీకు ఇది కదా. షిఫ్టింగ్ చేస్తే మీ ఇల్లు మీ ఇల్లు స్కూల్లో శబ్దాలు వస్తున్నాయి.
అక్కమ్మ గారి విగ్రహాలు
అధికారులతో కలెక్టర్ మాట్లాడి కేసు నడుస్తాను. అంటే మీకు మేజర్ సమస్య పొలాలు పొలాలు చెడిపోతున్నాయి, పైన గుడి ఉంది, వెనక పక్క కాలనీ ఉంది,
పక్క స్కూల్ ఉంది, స్కూల్ ఉంది.
పబ్లిక్ ఏం రెస్పాన్స్ ఇవ్వాలో చూడండి. పబ్లిక్ ఏంటి, ఏం రోడ్స్, ఏమున్నాయి వాళ్ళకి? పైన టెంపుల్ అంటున్నారు, మరి ఏంటి?
పక్కనే ఒక టెంపుల్ ఉంది, పురాతన.
టెంపుల్, సంజయ్ టెంపుల్ ఈ పక్క కస్తూరిబా స్కూల్ ఉంది.
చూడండి, ఇమీడియట్ చూడండి. నేను మళ్ళీ వస్తాను. అన్నా, నేను విజయవాడ.
నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డిని, నేను సోమనిపల్లి గ్రామవాసి. ఈ పాపిరెడ్డిపల్లిలో కూడా మాకు పొలాలు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు పదిహేను నుంచి ఇక్కడ క్వారీ నడుపుతున్నారు. అది ముందు సోమా కంపెనీకి క్వారీ లీజ్కి ఇచ్చింది, అది ప్రభుత్వం లీజుకి. అది అయిపోయిన తర్వాత వాళ్ళు స్టాప్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినారు. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వేరే తాడిపత్రి సైడ్ వాళ్ళు వచ్చి లీజుకి తీసుకొని మా ఏలపుకొండ, ఇది ఏలపుకొండ, ఇది చుట్టుపక్కల ఏడు ఊర్లకి కూడా అది ఏలపుకొండ అని ముందు నుంచి దానికి ఒక ప్రసిద్ధి, ఒక అక్కమ్మ గారు అక్కమ్మ గారు ఉన్నారనే భావన. ప్లస్ ప్రతి సంవత్సరమును అక్కడ పూజలు జరుగుతాయి. అందులోనే మన బీలాన్న గారు మేమంతా అప్పుడు ఆ ఏలపుకొండ దీన్ని అభివృద్ధి చేయాలని ఒక సంఘాన్ని కూడా ఏర్పాటు చేసినాము. సంఘాన్ని చేసి అది చేసిన చెప్పి క్వారీ ఆపకుండా వాళ్ళు బ్లాస్టింగ్ జరుపుతూనే ఉన్నారు. మేము దీనిపైన ప్రభుత్వం పైన కోర్టుకు కూడా వెళ్ళాము. కోర్టులో నుంచి ఇంకా హియరింగ్ రాలే, త్వరలోనే హియరింగ్ వస్తుంది అంటున్నారు. ఇప్పుడు సవితమ్మ గారు మన మినిస్టర్ గారు వచ్చింటే ఆమెకు కూడా వినతి పత్రం వేయడానికి మన చుట్టుపక్కల గుడిపల్లి గ్రామ ప్రజలు ప్లస్ పాపిరెడ్డిపల్లి, నారాయణ చెరువు అందు గ్రామ ప్రజలు వచ్చి సవితమ్మ గారికి విన్నవించుకున్నాము.
కావేరెడ్డిపల్లి ఇప్పుడు ఆ
క్వారీ నుంచి మాకు కలిగే నష్టం అంటే ఇది బ్లాస్టింగ్, ఇది పెద్ద కొండ, దీనివల్ల నారాయణ చెరువు తాండాలో కూడా ఇండ్లన్నీ షేక్ అవుతాయి. ప్లస్ ఇక్కడ కస్తూరి బా స్కూల్కి మా పెద్దలు ఇచ్చారు, ఆడ కూడా స్కూల్లో అద్దాలన్నీ షేక్ కావడం, మా కుటుంబకులు కూడా ఒక ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి, ఆ ఇండ్లో కూడా పాత ఇండ్లన్నీ నెర్రలు తీరినాయి. ప్లస్ ఈ ప్లస్ సంజీవరాయన టెంపుల్ కూడా ఉంది, అది పురాతన టెంపుల్, మనం ఇప్పుడులో టెంపుల్ కాదు, దానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది.
సంజీవరాయన గుడి.
ప్లస్ ఏలపుకొండ అక్కమ్మ గారు అని అక్కమ్మ గారు ఉన్నారు. అది ప్రతి సంవత్సరము మూడు ఊర్ల గ్రామ ప్రజలు వెళ్ళి ఆడ పూజా పునస్కారాలు అన్నీ చేస్తారు. దానికి అన్నిటికీ వాతావరణ కాలుష్యం ప్లస్ శబ్ద కాలుష్యం రెండు అయినాయి. ప్లస్ ఈ చెరువులో బ్లాస్టింగ్ వల్ల వచ్చే దాంట్లో నుంచి చేపలు కూడా అభివృద్ధిగా ఉంటాయి. కోయంతూరు చేపలు తీసుకున్న వాళ్ళు కూడా బాగా నష్టపోయారు. బ్లాస్టింగ్ మెటీరియల్తో వాటర్ కలుషితమై మాకు పంటలకు కూడా కొంచెం దెబ్బ ఇస్తుంది అని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము, కానీ చేపలకైతే బాగా దెబ్బ ఇచ్చింది.